ఆదేశాలు సారం అదృశ్యశాత్తు నాకు ఇష్టమైన మాడుగుడు మాడుగుల యోజక రైతుగా మార్గుల నియోజకం మనవుడుగా అల్లుడిగా మరి అల్లుడుగా మరియు అనుబంధంతో వారి సారం రేపటి నుంచి మాడుగులో పోటీ చేయాలని పార్టీ ఆదేశాలు ఈరోజు రావడం జరిగింది మరి మోదకొండ మొత్తం ఆశీర్వచనం తీసుకొని ఎందుకంటే మన మాడుగులకే ఇలవైల్పు ఆ అమ్మ తల్లి శివాద్రపన్న శివుడు ఆశీస్సుని తీసుకొని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది వెంకటరంగ ఆశీస్సు తీసుకొని ప్రజల మాడుగుల్లో మరి రామాయణ గారు ఎప్పటి నుంచో పనిచేస్తారు పార్టీ పరంగా ఎమ్మెల్యేగా పనిచేశారు ప్రతిపక్షంలో పోరాడాడు అధికారులు ఎప్పుడు అభివృద్ధి చేశాడు ప్రజల ఆదరా పొంది మరి వేళ ఆయన అభ్యర్థితో ఉన్నప్పుడు కూడా మరి నిన్ను అభ్యర్థి అనేసరికి మనసా వచ్చ ప్రేమతో నాకు మద్దతు పలికి తన భుజస్పందాలు చేసుకుంటున్నాడు అలాగే ఇన్ఛార్జ్గా ఉన్న పీవీజీ కుమార్ గారు వారు కూడా ఎంత అభిమానం ఎప్పటి నుంచో అడుగుతున్నారు రండి రండి అని నాకు ఎప్పుడు మారులేని ఆశ లేదు ఎందుకంటే ఎందుకు నియోజక ఆస్తిగా ఏడు సార్లు గెలిచాను నాలుగు సార్లు గెలిచాను మూడు సార్లు పోటీ చేశాననుకుంటే ఇప్పుడు ఆయన కూడా ఆహ్వానించారు ప్రసాద్ గారు కూడా నామినేషన్ వేశారు అభ్యర్థిని నిర్ణయించారు మళ్ళీ పార్టీ ఒక్కోసారి కొన్ని కారణాల వలన మార్పులు జరుగుతూ ఉంటాయి ఆ మార్పులో భాగంగా నన్ను ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది వాళ్ళని కూడా సహకారం కోరాను అదే దగ్గర అప్పటి రాజుగా స్థానికంగా ఎప్పటి నుంచో సీనియర్ వీరందరూ కార్యకర్తలు నాయకులు సహకారంతో మండలపాటి జగ్గారా గారు అలాగే జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ నాయకులు సంపూర్ణ మద్దతుతో మరి మాడుగురు సేవ చేసి అదృష్టం కావడం చాలా ఆనందంగా ఉంది నా కాన్ఫిడెన్స్లో లేకపోయినా నాకు అవకాశం లేకపోయినా మంచి కాన్ఫిడెన్స్ మెల్లకి ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి అభినందించి స్తూ మరి రేపు నుంచి ప్రచారం ప్రారంభిస్తాం రేపు నుంచి నేను మాడుగులా నేను సీఎం రమేష్ గారు ఎందుకంటే ఈరోజు కేంద్రం నుంచే అన్ని నిధులు వస్తూ ఉన్నాయి మనకు వచ్చే పథకాలన్నీ కేంద్రం ఏ నవదే దుర్మార్గులు జగన్మోహన్ రెడ్డి చెప్పడం లేదు తన గొప్పగా పేర్లు మార్చుకుంటున్నాడు సీఎం రమేష్ గారు అనుభవం వ్యక్తి కేంద్రంలో ఏదైనా సమర్థుడు తడప్పుడు అనేకమైన కార్యక్రమాలు చేసిన బంధుడు బీజేపీ అభ్యర్థిగా ఇందా చెప్పిన పెద్ద ఆశీస్సులతో రైతాంగం కోసం ఈ నియోజక అభివృద్ధి కోసం మరి చూసాం వస్తూ వచ్చి చూసాం రోడ్ల మీద వస్తూ ఉంటే మా నలు పోయినట్టు అనిపించింది ఇంత అభివృద్ధి లేకుండా ఈ మాడుగుల రైతాంగం ఉన్న ఈ ప్రాంతాన్ని రైతాంగానికి కావాల్సిన పంటను లాభసాటి చేయడం వ్యవసాయం లాభసాటి చేయడం బాధ్యత తీసుకోకుండా రైతాంగం కుజలైనారు ఇవన్నీ దృశ్య తర్వాత నేను ఆ రోజు వచ్చాను బస్సు యాత్ర వచ్చినప్పుడు నేను తాచేరు బొడ్డేరు బొద్దివరి గొర్రెగడ్డ తర్వాత ఎరుగడ్డ విసుగడ్డ తర్వాత నాకు తెలుసు విజిట్ చేశాను మినిస్ట్రీగా అది ఆ చింత లోపల ఒకసారి రిజర్వాయర్ ఉంది గొరిగడ్డ ఇవన్నీ చూశాను నాకు అనుభవం ఉంది రైవాడు కూడా నేను చెప్తాను మీటింగ్లో రైవాడ ఆధునీకరణ డబ్బు లేకుండా శంకుస్థాపన చేశారు మైన ఇరిగేషన్లో లేవు పనులు పరక్షించారు ఎడిషన్ లాక్కడ డెవలప్ చేయవలసి ఉంది రేపు పోలవరం వచ్చిన తర్వాత అది చెప్తారు మీటింగ్లో దాని కూడా ఒక ఆలోచన ఉంది నేను సీఎం రమేష్ గారు రామాయణ గారు పీవీజీ గారు అలాగే కొమ్మ మన ప్రసాద్ గారు మరి కత్ంధ్ర జగ్గారా గారు అలాగే మన అప్పులాది గారు ఆశిస్తున్నాం